బయట వానజల్లు, థియేటర్లో వినోదాల జల్లు, ప్రేక్షకుడు తడిసి ముద్దైపోవడమే ఇక. ఆగస్టు నెలలో పదుల సంఖ్యలో సినిమాలు వస్తున్నాయి. అందులో అనువాదాలు కొన్ని, తెలుగు సినిమాలు మరికొన్ని. రవితేజ, నాని, రామ్, విక్రమ్ ఇలా పలువురు తారల సినిమాలతో పాటు పరిమిత వ్యయంతో రూపొందిన చిన్న చిత్రాలు అంచనాల్ని రేకెత్తిస్తూ విడుదలకు సిద్ధమయ్యాయి. చిరంజీవి ఇంద్ర కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున రీ రిలీజ్గా ప్రేక్షకుల ముందుకొస్తోంది. ఏప్రిల్ మే నెలల్లో సరైన సినిమాలు లేక బోసిపోయిన మన బాక్సాఫీస్ జూన్ జూలైలో తిరిగి పూర్వకళని సంతరించుకుంది. ఆయా నెలల్లో ప్రభాస్ కల్కి two eight nine eight A D, Kamal Haasan Bharateeyudu two తదితర ఆకర్షణలు ప్రేక్షకుడిని మళ్లీ సినిమాల గురించి ఆలోచించేలా చేశాయి. ఈ శుక్రవారం విడుదలైన ధనుష్ రాయన్, రాజ్ తరుణ్ పురుషోత్తముడు, రక్షిత్ అట్లూరి ఆపరేషన్ రావణ్ తదితర చిత్రాలతో జూలై సినీ మాసం ముగిసింది. ఇప్పుడు సినీ ప్రేమికుడి చూపంతా ఆగస్టు నెలలో వచ్చే చిత్రాలపైనే. ఆగస్టులో మనకు వర్షాల జోరు ఎక్కువ అయినా సరే సినిమాలు మంచి వసూళ్లు సొంతం చేసుకుంటూ ఉంటాయి. అగ్రతారల సినిమాలు ఈ నెలలో విరివిగా ప్రేక్షకుల ముందుకొస్తుంటాయి. ఈసారి అనువాదాలతో కలుపుకుని పదహారుకి పైగా సినిమాలు విడుదల తేదీల్ని ఖరారు చేసుకున్నాయి. ఒకటవ తేదీ నుంచే కొత్త సినిమాల జోరు కనిపించనుంది. అశ్విన్ బాబు కథానాయకుడిగా తెరకెక్కిన శివం భజే ఆగస్టు ఒకటిన విడుదలవుతోంది. రెండున అల్లు శిరీష్ బడ్డీతో పాటు రాజ్ తరుణ్ తిరగబడరా సామి, వరుణ్ సందేశ్ విరాజీ, కె విజయ్ భాస్కర్ దర్శకత్వంలో ఆయన తనయుడు శ్రీకమల్ కథానాయకుడిగా నటించిన ఉషా పరిణయం, విజయ్ ఆంటోని కథానాయకుడిగా నటించిన అనువాద చిత్రం తుఫాన్ ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. తొమ్మిదిన నిహారిక కొణిదెల నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు విడుదలవుతోంది. సెలవులు కలిసొస్తున్నాయంటే చాలు కొత్త చిత్రాలు దూసుకొస్తుంటాయి. పేరున్న హీరోల చిత్రాలు ఎప్పుడొస్తే అప్పుడే పండుగ, ఎప్పుడొస్తే అప్పుడే సెలవులు అన్నట్టుగా ఉండేది గతంలో. కానీ ఇప్పుడు మంచి వసూళ్ల కోసం అన్ని చిత్రాలు సెలవుల్నే టార్గెట్ చేస్తున్నాయి. సుదీర్ఘమైన వారాంతం కలిసొస్తుండడంతో ఆగస్టు పదిహేనున ఐదు చిత్రాలు విడుదలకి సిద్ధమయ్యాయి. అందులో పరిమిత వ్యయంతో రూపొందిన ముప్పై ఐదు చిన్న కథ కాదు ఆయా చిత్రాలతో పాటు మంచి బడ్జెట్తో రూపొందిన రవితేజ, హరీష్ శంకర్ కలయికలో రూపొందిన మిస్టర్ బచ్చన్, రామ్ పోతినేని పూరి జగన్నాథ్ కలయికలో రూపొందిన డబుల్ ఇస్మార్ట్, విక్రమ్ తంగలాన్ ఉన్నాయి. వీటిపై భారీ అంచనాలే ఉన్నాయి. సరిపోదా శనివారం అంటూ నాని నెలాఖరున సందడి చేయనున్నారు. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఆ చిత్రం ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకొస్తోంది. ముప్పైన అహో విక్రమార్క విడుదల ఖరారైంది. ఈ నెలలో వీటితో పాటు మరికొన్ని చిన్న చిత్రాలు అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. మొదట ఆగస్టు పదిహేనున అల్లు అర్జున్ సుకుమార్ల పుష్ప టూ విడుదల ఖరారైంది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ చిత్రం విడుదల వాయిదా పడింది. ఇదే అదనుగా పలు చిత్రాలు ఆ తేదీపై రుమాలు వేసేశాయి. ఆయా చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉండటం మేలయ్యిందని, లేదంటే మంచి వారం వృధా అయ్యేదని వ్యాపార వర్గాలు అంటున్నాయి. విడుదల ఖరారు చేసుకున్న సినిమాలన్నీ పోటాపోటీగా ప్రచారంలో ఉన్నాయి.